మనలో చాలామంది చాలా పనులు చేయాలనుకుంటాం, కానీ మొదలుపెట్టము. మొదలుపెట్టినా అర్ధాంతరంగా ఆపేస్తాం. ఎందుకు అని మనం ప్రశ్నించుకున్నాం అనుకోండి, ఒకటి భయం, ఆ పని చెయ్యాలంటే భయం. రెండు, ఆ పని చేస్తే ఏమవుతుందో అన్న సందేహం. ఆ సందేహం నుంచి సంకోచం పెరుగుతుంది. ఈ భయం నుంచి మనం ఆ పని ముట్టుకోం. ఫలితంగా మనం ఒక అద్భుతమైన అవకాశాలు జీవితంలో కోల్పోతూ ఉంటాం. కమాండో టాక్టిక్స్, యుద్ధ యుద్ధ క్రీడలో, యుద్ధ రంగంలో కమాండో ఎత్తుగడలో ప్రిన్సిపల్ చెప్తారు. మీరు మనము భయపడితే మనను ఎక్కువగా శత్రువు భయపెట్టిస్తాడు. మనం పారిపోతుంటే శత్రువు తరిమి కొడతాడు. మనము నిలబడితే శత్రువు నిలబడతాడు. మనమే తిరగబడితే శత్రువు పారిపోతాడు. ఇక్కడ శత్రువు ఎవరు? యుద్ధభూమిలో శత్రువు కావచ్చు, మన జీవితంలో శత్రువు భయం, సందేహం, సంకోచం. ఇవి మనము భయపడుతుంటే మనల్ని ఎక్కువగా భయపెడుతుంది. మనము నిలబడితే భయం కూడా మనకు దూరంగా నిలబడుతుంది. మనము తిరగబడితే, భయమున్నా పని చేస్తే భయమే మనకు భయపడి పారిపోతుంది. అందుకే ఓ మేధావి అంటాడు, courage is not absence of fear, but it is willingness to act despite fear అంటాడు. అంటే ధైర్యం అంటే చాలామంది అనుకుంటారు భయం లేకపోవడం అని. భయం లేకపోవడం ధైర్యం కాదు. మనం భయం అనేది సర్వసహజ మానవ లక్షణం. అది ఎక్కువ భయపడే వాళ్ళు ఉండొచ్చు, తక్కువ భయపడే వాళ్ళు ఉండొచ్చు, బహిరంగంగా భయపడే వాళ్ళు ఉండొచ్చు, బయటికి కనబడకుండా భయపడే వాళ్ళు ఉండొచ్చు. ఎంతో కొంత మోతాదులో, ఏదో ఒక రీతిలో, ఏదో ఒక రూపంలో ప్రతి మనిషిలోనూ భయం ఉంటుంది, ప్రతి మనిషిలోనూ సందేహం ఉంటుంది, సంకోచం ఉంటుంది. కానీ ధైర్యస్తుడెవరు, విజయవంతుడు ఎవరంటే భయమున్నా, సందేహమున్నా, సంకోచమున్నా యాక్ట్ చేయగలిగే, పని చేయగలిగేవాడు. అంటే acting, willingness to act despite fear. నేను నా జీవిత అనుభవాలే చెప్తాను. నేను ఎనిమిదవ తరగతి చదువుకుంటున్న రోజుల్లో సింగరేణి కాలరీస్ హై స్కూల్ మందమర్రిలో కొత్తగా మా స్కూల్ స్టార్ట్ అయింది. ఆ స్కూల్లో మాకు స్టార్ట్ అయిన కొద్ది రోజులకే ఫిఫ్టీన్త్ ఆగస్ట్ వేడుకలకు ఉపన్యాస పోటీలు నిర్వహించారు. నాకు లైఫ్లో అప్పటి వరకు ఉపన్యాస పోటీలు అంటే తెలియదు, అసలు ఉపన్యాసం ఇవ్వడం అంటే తెలియదు, ఉపన్యాస పోటీల్లో చూసిన అనుభవం కూడా లేదు. మా సార్ వచ్చి చెప్పారు, అరే మీకు టాపిక్ ఇస్తాంరా, ఆ టాపిక్ రోజు మీకు ఆ టాపిక్ రోజు మీరు మాట్లాడాలి అని. టాపిక్ ఏంటంటే Gandhiji the father of the nation. ఇది టాపిక్ ఫిఫ్టీన్త్ ఆగస్టుకు. So Gandhiji father of the nation అనే అంశం పైన మీకు ఒక ఐదైదు నిమిషాలు టైం ఇస్తాం. ముందు రోజే టాపిక్ ఇచ్చారు, సడన్గా టాపిక్ అని భయపడకుండా మాట్లాడమన్నారు. నేను కూడా పేరు ఇచ్చాను. పేరు వెనక్కి వస్తుంటే పేరు ఇవ్వాలని పోతున్నాను, పేరు కూడా ఇవ్వలేదు. వెళ్తుంటే మా సీనియర్ కలిశారు. నాకు ఇప్పటికి గుర్తు, ఆమెను మేము అక్క అని పిలిచేవాళ్ళం, సరళక్క అని. ఇప్పుడు ఎక్కడుందో కూడా తెలియదు, తర్వాత కలవలేదు ఇప్పటి వరకు నలభై ఏళ్ళుగా. సో సరళక్కని ఏమరా నువ్వు ఇస్తున్నావారా పేరు అన్నది. అంటే అవునక్క అన్న. నీ మొహం నువ్వు కూడా మాట్లాడతావురా, స్టేజ్ ఎక్కితే భయపడవారా అన్నది. నాకు నిజంగానే భయం వేసింది. మరి నేను పేరైతే ఇస్తున్న పేరు ఇవ్వడానికి వెళ్తున్నాను, కానీ నేను స్టేజ్ ఎక్కగలనా, భయపడగలనా అని. ఆ క్షణం నన్ను భయపెట్టింది. భయం నుంచి సందేహం, సంకోచం. సరళక్క చెప్పింది నిజం, నేను స్టేజ్ ఎక్కాలంటే భయపడతానేమో, కానీ అప్పుడు నేనేం చేయాలి? అలాగే భయపడి ఉంటే నేను ఉపన్యాస పోటీలో పాల్గొనేవాడిని కాదు. భయం ఉన్నా కూడా పేరిచ్చాను, ఏమైనా కానివ్వండి అని పేరిచ్చాను. భయమున్నా పేరిచ్చాను. తర్వాత ప్రిపేర్ అయ్యాను. మా నాన్న రాసిచ్చాడు, దాన్ని మొత్తం ప్రిపేర్ అయ్యి మా నాన్న పెద్ద ఎత్తున ప్రాక్టీస్ చేయించాడు. గోడకు నిలబడి ఉపన్యాసం ఇచ్చాను. మా నాన్న ఆ నాన్న దగ్గర ఇచ్చాను. మా తాతయ్య వస్తే ఆయన ముందట ఇచ్చాను. బంధువులు వస్తే బంధువుల ముందట ఇచ్చాను. పక్కింటి వాళ్ళ అంకుల్స్ వస్తే వాళ్ళందరినీ కూర్చునేట్టు మా నాన్న నాతో ఉపన్యాసం ఇప్పించాడు. ఇవన్నీ చేసే వరకు భయం పోయింది. ఎందుకంటే తెలిసిన వారి ముందు మాట్లాడితే భయం ఎక్కడ ఉంటుంది? సో భయం నా నుంచి భయపడి వెళ్ళిపోయాక నేను వెళ్ళి ప్రో ఆ స్పీచ్ కాంపిటీషన్లో పాల్గొన్నాను. నాకు సెకండ్ ప్రైజ్ వచ్చింది. అదే సరళక్క నా దగ్గరికి వచ్చి, అరే తమ్ముడు నీవు మాట్లాడలేవని అనుకున్నారా, చాలా బాగా మాట్లాడినవురా, నేను అన్నందుకు భయపడి పేరు ఇవ్వకపోతే ప్రైజ్ వచ్చేది కాదురా అన్నది. అంటే అప్పుడు నాకు అర్థమైంది మనకు భయము మనను ఎలా నష్టం చేస్తుందని. కానీ ఆ రోజు నేను భయపడి ఉండుంటే బహుశా ఇక నేను నెక్స్ట్ పోటీలకు కూడా భయపడి పేరు ఇచ్చేవాడిని కాదు, ఉపన్యాస పోటీలో పాల్గొనేవాడిని కాదు. బిలీవ్ మీ, అప్పుడు స్టార్ట్ అయిన నా ఉపన్యాస జర్నీ ఇప్పటికీ నా జీవితం నుంచి పోలేదు. తర్వాత కాలేజ్ డేస్లో, యూనివర్సిటీ డేస్లో, inter collegiate, inter university, state level competition ఎన్నో పోటీలైనా పాల్గొనాల్సిందే, టాప్లో వన్ ఆర్ టూ ప్రైజెస్లో ఉండాల్సిందే. ఆఖరికి ఆల్ ఇండియా రేడియో యువవాణి వాళ్ళు పెడితే ఇంటర్ యూనివర్సిటీ, అందులో కూడా ఫస్ట్ తెచ్చుకుంటే ఆ రోజుల్లోనే ఆల్ ఇండియా రేడియోలో అది nineteen seventy nine eighty one eighty two ఆ ప్రాంతంలో నేను డిగ్రీ చదువుకున్న రోజుల్లో యువవాణిలో నా ఉపన్యాసం కూడా ప్రసారమైంది. ఫస్ట్ మీడియాలో ప్రసారమైన ఉపన్యాసం అది. అందువల్ల ఆ భయం మనిషిని పారిపోయేలా చేస్తుంది, కానీ ఎదురు తిరిగితే భయమే పారిపోతుంది. నా రెండో ఉదాహరణ చెప్తాను. నేను జర్నలిజంలో చేరాను ఎనభై ఎయిటీ త్రీలో జర్నలిజంలో చేరాను. ఆ తర్వాత ఇందిరాగాంధీ హత్యకు గురైంది. ఇందిరాగాంధీ హత్యకు గురైనప్పుడు దూరదర్శన్ వాళ్ళు మా ఆర్ట్స్ కాలేజ్ ముందుకు కెమెరాలు పట్టుకొని వచ్చారు. స్టూడెంట్స్ అందరము జమ అయ్యాం. ఆ రోజుల్లో టీవీ కెమెరాలు వస్తాయంటే పల్లెటూళ్ళలో కారు వస్తే పిల్లలంతా పరిగెత్తేవారు, అలా ఉండేది పరిస్థితి. సో అందరూ వెళ్ళారు. ఇంకా దూరదర్శన్ వాళ్ళు ఇందిరాగాంధీ హత్య పైన ఒక అర నిమిషం మాట్లాడమంటారు. ఎవరు పోరే, అందరూ భయపడతారే. సో నేను అప్పుడు ముందుకొచ్చి ఇందిరాగాంధీ గురించి మాట్లాడాను. ఆ భయపడుతూనే మాట్లాడాను వాస్తవంగా చెప్పాలంటే. కానీ అది నా ఫస్ట్ అపియరెన్స్ ఆన్ టెలివిజన్. ఇక తర్వాత చరిత్ర, స్టోరీ మీకు నాకన్నా ఎక్కువ తెలుసు, నేను ఎంత మాట్లాడాను. బహుశా తెలుగు టెలివిజన్ స్క్రీన్ పైన యాంకర్లు కాకుండా మిగతా వారిలో అత్యధికంగా కనబడ్డ వ్యక్తి నేనే అనుకుంటాను. సో అదొక అనుభవం. ఇవాళ ఆ రోజు నేను భయపడి ఉంటే, దూరదర్శన్ కెమెరాలను ఫేస్ చేసి ఉండకపోతే బహుశా ఈరోజు ఈ పొజిషన్లో ఉండేవాడిని కాదేమో. ఇలా అడుగడుగునా భయపెడుతూ నాకు ఇంకో ఉదాహరణ, ఈవెన్ ఈ డిగ్రీలో చేరకముందే ఇంటర్మీడియట్ ఉదాహరణ. నేను ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాను, ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్కు. మా నాన్న వచ్చారు, ఏంరా ఎలా ప్రిపేర్ అవుతున్నావు అన్నాడు. బాగా కష్టపడుతున్నా నాన్న, కానీ ఫిజిక్స్ అర్థం కావడం లేదు, ఈ లైట్ థర్మోడైనమిక్స్ పిచ్చెక్కిపోతుంది, ఫెయిల్ అవుతానేమో అన్నాను. అంటే మా నాన్నకి నేను ఫెయిల్ అవుతానని కంక్లూజన్కు వచ్చి వెళ్ళిపోయాడు. మళ్ళీ రిజల్ట్స్ తర్వాత వచ్చాడు. నేను ఇంకో వీడియోలో కూడా ఇంకో సందర్భంలో చెప్పాను. మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే ఈ వీడియో కొంతమంది ఆ వీడియో చూడని వాళ్ళు కూడా చూడొచ్చు. సో మా నాన్న వచ్చి ఏమైందిరా అన్నాడు. మా నాన్న కంక్లూజన్కి వచ్చేసాడు, నేను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఫెయిల్ అవుతానని. నాన్న ఫస్ట్ క్లాస్ వచ్చింది అని, మార్క్స్ వచ్చాయని. ఏమైందిరా ఫిజిక్స్ అన్నాడు. నవ్వి నాన్న స్టేట్ సెకండ్ నాన్న నేను అన్నాను. థర్టీ ఫైవ్ మార్క్స్ నాకు థర్టీ ఫోర్ వచ్చాయి. నాకు అత్యంత ఇష్టమైన కెమిస్ట్రీలో థర్టీ త్రీ వచ్చాయి. మా నాన్న ఆశ్చర్యపోయాడు, ఇదేంద్రా ఫిజిక్స్ కష్టం అన్నావు అంటే. నాన్న కష్టమైన దాన్ని సాధిస్తేనే గొప్పతనం కదా నాన్న, రెండో అంతస్తు ఎక్కడం గొప్పతనం ఏముంది నాన్న, గుట్టెక్కడం గొప్పతనం కానీ రెండో అంతస్తు ఎవడైనా ఎక్కుతాడు ఏముంది అన్న. అందువల్ల ఫిజిక్స్ నన్ను భయపెట్టింది నాన్న, ఫిజిక్స్ నన్ను బెదిరించింది, నా ఆత్మాభిమానాన్ని ప్రశ్నించింది, నాకు తిరగబడాలనిపించింది. ఆ ఫిజిక్స్ పైన తిరగబడ్డాను, ఫిజిక్సే పారిపోయింది నాన్న, నేను కాదు అన్నాను. సో ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మనము భయపడితేనే, మొదట్లో చెప్పాను చూడండి, భయపడి శత్రువు భయపడితే శత్రువు పారిపోతుంటే తరిమి కొడతాడు. శత్రువుని తిరగబడ్డావు అనుకోండి, శత్రువే పారిపోతాడు. నన్ను ఫిజిక్స్ భయపెట్టింది, నేను తిరగబడ్డాను, నా ఫిజిక్స్లో నా భయం పారిపోయింది, నాకు స్టేట్ సెకండ్ మార్కులు వచ్చాయి. సో ఇలా అనేక ఉదాహరణలు చెప్పగలను. నేను యూట్యూబ్ పెడదామనుకున్నప్పుడు చాలామంది జర్నలిజంలో, మీడియాలో అనుభవం ఉన్న మిత్రులను అడిగాను, మీకు రియాలిటీ చెప్తున్నాను, నైంటీ పర్సెంట్ వద్దన్నారు. ఎందుకు వద్దన్నారు? వాళ్ళ తప్పు కూడా కాదు. యూట్యూబ్ అంటేనే ఎంటర్టైన్మెంట్, యూట్యూబ్ అంటేనే ఫ్రివిలస్ కంటెంట్, ట్రివియల్ కంటెంట్, పనికి మాలిన కంటెంట్ అంతా యూట్యూబ్లో ఉంటుంది. నువ్వు సీరియస్గా ఎకనామిక్స్ చెప్తే, ఇంటర్నేషనల్ ఇష్యూస్ చెప్తే, పాలిటిక్స్ అనలైజ్ చేస్తే ఎవడు పట్టించుకుంటాడు? యూట్యూబ్ ఉన్నదే ఎంజాయ్మెంట్ కదా అన్నాడు. అంటే నేను ఎంత ఎంతమంది ఉంటారు అలా అంటే నైంటీ నైన్ పర్సెంట్ అలాగే ఉంటారు అన్నాను. నేను నవ్వుతూ అన్నాను, వన్ పర్సెంట్ మిగిలారు కదా అన్నాను. నైంటీ నైన్ పర్సెంట్కు అనేక మంది యూట్యూబర్స్ ఉన్నారు, కంటెంట్ క్రియేటర్స్ ఉన్నారు, వేల మంది ఉన్నారు. కానీ ఈ వన్ పర్సెంట్కు పోటీ పెద్దగా లేదు కదా. So I will try to reach that one percent of audience అన్నాను. ఇలా రిజల్ట్ మీరే చూశారు. ఇవాళ కోటి యాభై ఆరు లక్షల వ్యూస్ లాస్ట్ మంత్, ఎనిమిది లక్షల యాభై ఆరు వేల సబ్స్క్రైబర్స్ ఈ వీడియో చేసే సమయానికి. ఈ అనుభవాలు ఏం చెప్తున్నాయంటే, భయపడకు మిత్రమా, సందేహించకు మిత్రమా. భయపడితే భయం పెరుగుతుంది, సందేహిస్తే సంకోచం పెరుగుతుంది.